థర్మల్ పవర్ ప్లాంట్ ఎలా పెడతారు నేను చూస్తా అని టీడీపీ నాయకులకు వార్నింగ్ ఇచ్చిన మాజీ స్పీకర్ తమ్మినేని. ఈ మేరకు ఆయన మీడియాతో మాట్లాడుతూ,
దేశంలో ప్రపంచంలో ఎక్కడ కూడా థర్మల్ పవర్ ప్లాంట్స్ని మాకొద్దు బాబు అని రిజెక్ట్ చేస్తున్నటువంటి పరిస్థితుల్లో ఎక్కడో వదిలేసిన తెచ్చి ఇక్కడ పెట్టాలనుకోవడం చాలా పొరపాటు. సరే, అది అలా పెడతారా లేదని తర్వాత విషయం చూద్దాం అది. అయితే ఈ థర్మల్ పవర్ ప్రాజెక్టు విషయం తెలిసిన వ్యక్తిగా నేను చెప్తున్నాను. ఇది ఇది కాకరాపల్లిలో పెట్టే ప్రయత్నం చేశారు, అలాగే సోంపేటలో పెట్టే ప్రయత్నం చేశారు. కానీ అవి చివరకు ప్రజాగ్రహానికి గురై ప్రజల అభిమతానికి వ్యతిరేకంగా చేపడుతున్నటువంటివని చెప్పి వాటిని వెంటనే కాకరాపల్లిని చాలా వరకు కన్స్ట్రక్ట్ చేస్తారు, స్టాప్ చేశారు విషయం తెలుసుకుని. అలాగే సోంపేట కూడా స్టాప్ చేశారు. అవేంటి చిత్రంగా నేలలో? దానికి కారణం ఏంటి? ఈ థర్మల్ పవర్ ప్రాజెక్ట్స్ వస్తే వాయు కాలుష్యం, నీటి కాలుష్యం, మొత్తం అసలు ఇట్లా ఆ దీంట్లో మేము అక్కడ తిరుగుతుండేటప్పుడు మేము చూసేవాళ్ళం, ఇట్లా కాలుతో తంతే వచ్చినటువంటి నీరంతా కూడా పొల్యూటెడ్ పొల్యూటెడ్ వాటర్. ఇప్పుడు ఇప్పుడు ఆ పొల్యూటెడ్ వాటర్ని ఎందులో పెట్టడానికి వాళ్ళు?
ఎవరు?
కాబట్టి నేను అన్నది ఈ విషయాల్ని తెలుసుకోకుండా, విషయాన్ని గ్రహించకుండా ఇక్కడ థర్మల్ పవర్ ప్రాజెక్ట్ తీసుకొచ్చేస్తాను, థర్మల్ పవర్ ప్రాజెక్ట్ తీసుకొస్తాను ప్రజలకి ఆశలు రేపటి. పదహారు వందల ఎకరాల్లో మీరు ఈవేళ స్టార్ట్ చేయబోతున్నారు. ఎవరు భూములు తీసుకుంటారు చెప్పండి? సరుబుజ్జిలి మండలంలో ఎవరు భూములు తీసుకుంటున్నారు చెప్పండి? ఇప్పుడు మన చాలా స్పష్టంగా చెప్పాలనుకుంటే మొత్తం గిరిజనుల భూములను మాత్రమే మన వాళ్ళు లాక్కొని ఆక్యుపై చేసుకుని ఇవాళ ఈ థర్మల్ పవర్ ప్లాంట్ కట్టాలి, అంతే కదా. దాని మీద వాళ్ళు ఏమంటున్నారు? మా శవాల మీద కట్టండి అంటున్నారు. మా శవాల మీద కట్టండి, ఈ జీవకారుణ్యాన్ని ఈ విధంగా చంపే ప్రయత్నం మీరు చేయండి.
ఇది పద్ధతి కాదు అని చెప్పి నేను స్పష్టం చేస్తున్నాను. అంతేకాదు, ఇవాళ అది ఇక్కడ ప్లాంట్ ఉంటే వంద కిలోమీటర్ల దూరం దాని ఎఫెక్ట్ ఉంటుంది. హండ్రెడ్ కిలోమీటర్స్ హండ్రెడ్ కిలోమీటర్స్ దూరం దాని ఎఫెక్ట్ ఉంటుంది దాని ఎఫెక్ట్ ఉంటుంది. అంటే ఈ వంద కిలోమీటర్ల లోపు కూడా రేపు మన ఆడపిల్లలు ప్రసవిస్తే వాళ్ళకి సరైన పిల్లలు పుట్టరు. వంకర టింకర్ల చేతులతోనూ కాళ్ళతోనూ వాళ్ళు పుడతారు.
నల్గొండ జిల్లా
దానికి వాళ్ళు ఏ విధమైనటువంటి మూల్యం చెల్లిస్తుంది ఈ ఫ్యాక్టరీ? ఒకవేళ చెల్లిస్తే అది ఆ మూల్యానికి అర్థం పర్థం ఉంటుందా? ఈవేళ అంతదాకా ఎందుకండి, ఇప్పుడు ఎక్కడ ఉంది, ఇది చిలకపాలెంలో ఒక ఫ్యాక్టరీ ఉంది.
ఎన్ఎస్యుఎల్
వాళ్ళు నోరు లేవకుండా తొక్కి పెడుతున్నారు ఆ ఫ్యాక్టరీ. అక్కడ జనాలు ఎవరు గట్టిగా అడిగితే వాళ్ళు పిలిపించి వాడిని మేనేజ్ చేసి పంపించారు. ఇది అది ఏదో ఒకటి బ్లాస్ట్ అవుద్ది, ఖచ్చితంగా బ్లాస్ట్ అవుద్ది చిలకపాలెంలో. అక్కడ నేను ఒకరోజు వాళ్ళు యాజిటేట్ చేస్తే నేను వెళ్ళాను, యాజిటేట్ చేస్తే నేను వెళ్ళాను నేను వెళ్తే దారుణంగా ఉంది అది. నైట్ బహిరంగ సభ పెట్టారు, ఎఫ్లుఎస్ఎస్ విడిచిపెడుతున్నారు. అలాగే రేపు ఉదయం దీనికి ఏ విధమైనటువంటి సెక్యూరిటీస్ ఏంటి, ప్రజలకి సెక్యూరిటీ మీరు ఏమేమి తెచ్చుకున్నారు, ఏ విధమైనటువంటి సెక్యూరిటీ ఇస్తారు? పదహారు వందల ఎకరాల్లో మూడు వేల రెండు వందల మెగావాట్లు మీరు ఇవాళ ఇస్తామంటున్నారు. ఇది అయ్యే పనా, జరిగే పనా? చాలా స్పష్టంగా చాలా స్పష్టంగా ఇది ప్రజలపై దీన్ని భారం మోపే పరిస్థితి. తర్వాత దేశం మొత్తం మీద ఈ థర్మల్ ప్రాజెక్టులు ఎక్కడ కూడా ఇప్పుడు చాలా వరకు డిస్మెంటిల్ చేస్తున్నారు. మీరు చూసారా లేదా, అమెరికాలో రీసెంట్గా అమెరికా తర్వాత the China వీటన్నిటిలో కూడా చాలా పెద్ద ఎత్తున చాలా పెద్ద ఎత్తున ఇవన్నీ చేసి వాళ్ళు ఈ చివరికి ఏం చేశారంటే మొత్తం పడగొట్టేశారు. పెద్ద చిమ్నీలు పడిపోతాయి, పెద్ద పెద్ద చిమ్నీలు
అవును.
పడిపోయినట్టు మనం చూసాం కదా, మనం చూసాం కదా.